రైతు సోదరులకు నమస్కారం. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి మెయిజ్ సీడ్ డ్రిల్ అంటారండి. అంటే మక్క విత్తనాలు వేసుకోనికే ఆ, బాగా వాడుతున్నారు ఈ రెండు ఏళ్ళ నుంచి మూడేళ్ల నుంచి రైతులు. ఆ, సో ఇందులో వచ్చేసి మనం పత్తి విత్తనాలు, మ- మక్క, మినుము, ఆ, పెసర, కంది ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. ఇందులో కూడా మనకి ఎక్స్ట్రా ఇలా వీల్స్ వస్తాయండి. సో ఇలా సైజు ప్రకారంగా వీల్స్ చేంజ్ చేసుకొని మనము వేరే విత్తనాలు కూడా వేసుకోవచ్చు. ఇది మల్టీ క్రాప్ అని అంటారు దీన్ని. ఫర్టిలైజర్ వేసుకోనికి ఒక బాక్స్ ఇక్కడ అమర్చబడింది. విత్తనంతో సహా ఫర్టిలైజర్ కూడా వేసుకోవచ్చు, ఆప్షన్ ఉంది మనకి ఇందులో. దీనికి వచ్చేసి పద్నాలుగు వస్తాయండి టీత్. ఈ టూ ఇన్ వన్ పర్పస్ పద్నాలుగు వస్తాయి ఇందులో. ఇది రెండు ఇంచుల డెప్త్కి వెళ్ళి విత్తనము వేయడం జరుగుతుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఫైబర్ కూడా వచ్చేసి మనకి హై క్వాలిటీ ఫైబర్ ఉంది. సో దీనికి డమ్మీలు కూడా వస్తాయి అన్నమాట. మనకి ఇన్ కేస్ ఆఫ్ ఏదన్నా అవసరం లేదు ఒకటి మూసుకోవాలన్నా కూడా డమ్మీ వేసుకొని మన అవసరం ఉన్న సైజెస్ ప్రకారం కూడా విత్తనం వేసుకోవచ్చు. ఈ చిన్నకారు సన్నకారు రైతులకు ఏమవుతుందంటే ఆ, నాలుగు ఎకరాలు ఐదు ఎకరాల లోపల ఉన్న వాళ్ళకి ఇది ఈజీగా ఉపయోగపడుతుంది. కూలీల కొరత కూడా ఉండదు. సో మనము సొంతంగా రైతు తానంతట తాను ఇది తీసుకెళ్ళి ఈజీగా ఫీల్డ్లలో ఈ ఈ విధంగా ఒక్కొక్క విత్తనం ఇట్లా వేసుకుంటే దీన్ని యూజ్ చేయొచ్చు. ఇది ప్రైస్ కూడా రీజనబుల్లే ఉంటుందండి. ఇందులో కూడా లో క్వాలిటీ ఉంటుంది, మళ్ళీ హై క్వాలిటీ ఉంటుందండి. ఇది వచ్చేసి లేటెస్ట్ మోడల్ రాయల్ కిసాన్లో. ఇది వచ్చేసి మనకు ప్రైజు తొమ్మిది వేలు అండి. సో ఇందులో ఏడు వేలలో కూడా ఉన్నాయి, కానీ అవి ఏంటంటే ఈ- ఇలా ఉండదు ఐటమ్, కొంచెం లో క్వాలిటీ వస్తుంది మనకి. సో ఇక్కడ ఒక బ్యాగ్ కూడా మన ఎక్స్ట్రా మన స్పేర్స్ దీనికి సంబంధించిన కూడా ఇందులో వేసుకోనికి ఒక బ్యాగ్ సిస్టమ్ కూడా వచ్చింది. సో మీరు ఇంకా వివరాలు ఇంకేమైనా తెలుసుకోవాలన్నా, దీని గురించి ఇంకా అప్డేట్స్ కావాలన్నా మీరు మా ఎస్ఎన్కేకి సంప్రదించి తెలుసుకోవచ్చు. ధన్యవాదములు.